శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో మేషరాశి వారికి డిసెంబర్ నెలలో ఒకేసారి రెండు పెద్ద అదృష్టాలు, కానీ పొరపాటున కూడా గ్రహపాటున కూడా తెలుసో తెలియకో ఈ 3 ప్రదేశాలకు వెళ్ళకండి. పెను ప్రమాదం పొంచి ఉంది. కాదని వెళ్ళారో తస్మాత్ జాగ్రత్త. మీ కష్టాలను మీరు కోరి తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి జాగ్రత్త. ఇది మీకు ఒక హెచ్చరిక అని కూడా చెప్పొచ్చు ఈ డిసెంబర్ నెలలో. అరే ఆ 3 ప్రదేశాలు ఏంటి, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, అసలు ఏం జరుగుతుంది, మీకు రాబోయే అదృష్టాలు ఏంటి తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలనుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మేషరాశి వారు ఈ డిసెంబర్ నెల చివరిలో పొరపాటును కూడా ఈ 3 ప్రాంతాలకి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీకు డిసెంబర్ 30వ తేదీ లోపు ఈ 3 ప్రాంతాలకు వెళితే గనుక పెను ప్రమాదం పొంచి ఉంది. మీరు పొరపాటున ఈ 3 ప్రాంతాలకి వెళ్ళారు అంటే మాత్రం మీ జీవితంలో చాలా అంటే చాలా నష్టపోతారు. ఈ రోజే జాగ్రత్త పడండి, ఇది గుర్తించుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఏ పని మొదలు పెట్టినా, ఎవరైనా పిలిచినా, ఎక్కడికైనా ఏదైనా పిలుపు వచ్చినా అనుక్షణం ఈ ఒక్క విషయం మాత్రం మీ మైండ్లో ఉండాల్సిందే. ఈ విషయం ఎప్పుడైతే మీ మైండ్లో ఉంటుందో మీ మైండ్ ఎప్పుడు మనసు అలర్ట్ చేస్తూ ఉంటుంది మిమ్మల్ని, జాగ్రత్త జాగ్రత్త అని. ఒక బైక్ డ్రైవింగ్లో ఉన్న, కారు డ్రైవింగ్లో ఉన్న, ఒక జర్నీలో ఉన్న, ఏం చేయబోతున్నా జాగ్రత్త అని మీ మనసు మిమ్మల్ని అలా తడుతూ ఉంటుంది, హెచ్చరిస్తూ ఉంటుంది. అప్పుడు అన్నీ కూడా అదుపులో ఉంటాయి, ఏది స్పీడ్ ఉండదు, అన్నింటా జాగ్రత్త ఉంటారు. కాబట్టి ఇంతలా మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. అసలు ఈ మేషరాశి జాతకులు ఈ డిసెంబర్ నెలలో ఎలాంటి ప్రదేశాలకి ప్రాంతాలకు వెళ్ళకూడదు, అసలు ఎందుకు వెళ్ళకూడదు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ రోజు నేను వీడియోలో అయితే క్లియర్ గా క్లుప్తంగా చెప్పబోతున్నా. ఇక్కడ మేషరాశిలో పుట్టిన వాళ్ళు ఎంత ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే, ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే, ముఖ్యంగా మీరు చేస్తున్న అతి ముఖ్యమైన పనులు ఉన్నా సరే అన్నింటినీ కాసేపు పక్కన పెట్టేయండి. అయితే ఒంటరిగా కూడా ఈ వీడియోని వినటానికైతే ప్రయత్నించండి. ఎక్కడ కూడా అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు. ఇక వీడియోలోకి వస్తే ఈ రాశికి అధిపతి కుజుడు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వీరి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ మేషరాశి వారు ఎప్పుడూ కూడా మంచి మనసున్న వ్యక్తులు. వీరు చాలా సున్నిత స్వభావులు. అంటే ఏ ఒక్క మాట ఎవరన్నా అన్నా కూడా వీరి మనసు నొప్పించుకుంటారు. అదే విధంగా ఈ మేషరాశి వారు కూడా ఎదుటివారు నొచ్చుకునే విధంగా, వారు మాట్లాడే విధంగా అస్సలు ఎప్పుడూ కూడా మాట్లాడరు. అంటే వాళ్ళు బాధపడే విధంగా ఎప్పుడూ కూడా మాట్లాడరు.
చాలా సౌమ్యంగా, చాలా మాటకారితనంతో, చాలా చక్కగా ఎదుటివారి అందరూ కూడా సంతోషపడేలా, ఆనందపడేలా తమ మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. అయితే మేషరాశి వారు ఇక్కడ ఏంటంటే వీరి యొక్క రాశి అధిపతి ఏ విధంగా అయితే అందం, కళలు, విలాసాలు, ప్రేమ, శృంగారం, సంపద, సామరస్యం మరియు సామాజిక సంబంధాలను అధికారిత్వం వహిస్తాడో అదే విధంగా ఈ మేషరాశి వారు కూడా తమ మాటలతో ఎదుటి వ్యక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తారు. కుజుడి ఆకర్షణీయమైన స్వభావం కారణంగా వీరు ఇతరులను సులభంగా ఆకర్షిస్తారు మరియు మెప్పిస్తారు కూడా. అదేవిధంగా తాము నచ్చక ఎదుటి వారిని నొప్పించక ఎప్పుడూ కూడా వీరి జీవితంలో అలా ప్రవర్తిస్తుంటారు. ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందరూ బాగుంటే నేను బాగున్నట్టే, అందరూ బాగుంటే నేను కూడా బాగుంటాను అన్న విధంగా ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబ సభ్యులు ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటారు. ఇక ఎంతటి మంచి మనస్సు, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఈ రాశి వ్యక్తులు, ఈ రాశి జాతకులు ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లావాదేవీలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఆర్థిక లాభాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే వీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగము, వ్యాపారము ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాల్లో ఈ మేషరాశి వారు చక్కగా తమ పనులను చేసుకుంటూ ఆర్థిక పరంగా చాలా చక్కగా స్థిరపడతారు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే తమ పిల్లలకు చక్కని చదువుని అందిస్తారు. అదేవిధంగా తమ పిల్లలకు మంచి క్రమశిక్షణ నేర్పిస్తారు. అలాగే తమ కుటుంబ సభ్యులలో పెద్దవాళ్లను అంటే వారి తల్లిదండ్రులను కానివ్వండి, అక్కలను అన్నలను కానివ్వండి, అలాంటి పెద్దవాళ్లను వారు చాలా గౌరవంగా చూసుకుంటారు. చాలా మర్యాదపూర్వకంగా వారితో మసులుకుంటారు. అలాగే తమ జీవిత భాగస్వామి విషయానికి వస్తే వారి స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ జీవిత భాగస్వామికి ఎనలేని అంతులేని ప్రేమను పంచుతూ ఉంటారు. దీని కారణంగా ఈ మేషరాశి వారి యొక్క కుటుంబాన్ని, తమ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చాలా మంది కూడా ఈర్ష్యపడుతూ ఉంటారు. వీరిపైన కుట్రలు, కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. వీరికి దిష్టి కూడా పెడుతూ ఉంటారు. కాబట్టి మేషరాశి వారికి తరచూ కూడా దిష్టి తగులుతూనే ఉంటుంది. ఇక ఈ దిష్టిని తొలగించుకోవటానికి మీరు ఏం చేయాలి అంటే, ఎప్పుడైతే మీరు మీ పనుల మీద బయటకు వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం కళ్ళుప్పు చేతిలోకి తీసుకుని ఒక 3 సార్లు మీ తల చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు, క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు తిప్పేసి ఆ ఉప్పును బయట పారేసి మళ్ళీ కాళ్ళు చేతుల్లో కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. ఈ విధంగా మీరు కనుక చేస్తుంటే పూర్తిగా మీ పైన ఉన్నటువంటి దృష్టి ప్రభావం కొద్ది కొద్దిగా మెల్లిగా మొత్తం కూడా తొలగిపోతుంది. చక్కగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తారు, సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఇక ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈ రాశి వారి యొక్క యాటిట్యూడ్ అనేది మంచితనం, మంచి మనసున్నటువంటి మేషరాశి వారు మాత్రం ఈ డిసెంబర్ 30వ తేదీ లోపు మాత్రం ఈ 3 ప్రాంతాలకి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ మీరు గనుక వెళ్ళారు అంటే మాత్రం చిక్కుల్లో పడతారు.
సమస్యల్లో పడతారు. ముఖ్యంగా మీ ప్రాణానికి ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే ఈ 3 ప్రాంతాలకు మీరు వెళితే గనుక మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వ్యాపిస్తుంది. ఆ ప్రదేశాలు ఏంటో తెలుసుకుందాం, ఆ ప్రాంతాలు ఏంటో తెలుసుకుందాం, మీరు జాగ్రత్తగా ఎలా ఉండాలో చెప్పుకుందాం. ఇక ముఖ్యంగా మేషరాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసుని బాధ పెడతారో, ఎప్పుడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తారో అటువంటి ప్రదేశం అదే మీ బంధువుల్లో ఉండొచ్చు, మీ స్నేహితుల్లో ఉండొచ్చు. అలాంటి ప్రాంతాలకు మీరు గనుక మాత్రం అసలు వెళ్ళకండి. అంటే మీరు అనుకుంటారు వాళ్ళ పైకి చాలా మంచిగా మాట్లాడతారు కదా ఎందుకు అని, ఏమన్నా కూడా మా మనుషులే కదా అని. మీరు వాళ్ళ ఇంటికి కానీ, వాళ్ళ ప్రాంతానికి కానీ, వారి ప్రదేశానికి కానీ వెళ్ళినప్పుడు మాత్రం మిమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తూ, మిమ్మల్ని అవహేళన చేస్తూ, మిమ్మల్ని కించపరుస్తూ మాట్లాడి మీకు నెగిటివ్ని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు ఆ ప్రాంతాలకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఆ నెగిటివ్తో మీరు ఇంటికి వచ్చి ఆ నెగిటివ్ అంతా కూడా మీ కుటుంబంలో, మీ ఇంట్లో వ్యాప్తి చెందుతుంది. దీని కారణంగా మీరు మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోతారు. కాబట్టి జాగ్రత్త. ఎలా అంటే నా వాళ్లే కదా ఏముందిలే అని ఒక హ్యాపీనెస్ లో వెళ్తారా? 10 మందిలో అక్కడ ఉన్నప్పుడు ఏదో ఒక మాట చటుక్కున అనటమో, నోరు జారటమో, హేళన చేయటమో, చులకన చేయటమో చూస్తే ఏమవుతుందంటే అంతమందిలో అవమానపడటం అంటే మనసు ఎంత నొచ్చుకుంటుంది. అక్కడి నుంచి కొంచెం బాధ, కొంచెం నెగిటివ్ థాట్స్, అన్ని మైండ్ సెట్, నెగిటివ్ మైండ్ సెట్తో ఇంటికి వస్తారు. ఆ ఎఫెక్ట్ అనేది కుటుంబం మీద మొత్తం పడుతుంది. ఇలా జరిగింది, అలా అన్నారు, వాళ్ళు ఇలా నవ్వారు, ఇలా మాట్లాడుకున్నారు అంటే అది ఒక వారం వరకు కూడా బాధ పోదు. వారం ఏంటి, ఒక్కొక్కసారి నెలల తరబడి కూడా ఉంటుంది. అలా నెగిటివ్ అన్నది కుటుంబంలో మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మనశ్శాంతి అన్నది లేకుండా పోతుంది. ఈ కారణంగా మీరు మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోవాల్సి ఉంటుంది. అనుక్షణం ఆ మాట గురించే, వాళ్ళు అవమానించిన ఆ విషయం గురించే, అందరూ నవ్వని విషయం గురించే పదే పదే తలుచుకుంటూ బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని కించపరిచి, అవమానపరిచి, అగౌరవపరుస్తారో అటువంటి వారి యొక్క ఇంటికి, ఆ ప్రదేశానికి అసలు వెళ్ళకండి. మీకు ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఇది వరకే కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, వాళ్ళ నలుగురిలో ఉన్నప్పుడు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుంది. కొంతమంది దర్పం ప్రదర్శించటానికో, మేమే గొప్ప అన్నట్టు, మేము తెగ జోకులు వేస్తామని చూపించుకోవటానికో అక్కడ ఒక మనిషిని బకరా చేస్తారు, ఒక బలి చేస్తారు. అలాంటి వాళ్ళ వ్యక్తిత్వం మీకు తెలిసే ఉంటుంది. అలాంటి ప్రదేశాలకు ఈ నెలలో అస్సలు వెళ్ళకండి. ఇక రెండవ ప్రదేశం ఏంటంటే గనక, ఎక్కడైతే మీకు తెలియని వ్యక్తులు ఉంటారో, అంటే మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటారో, ఒకసారి మనం అనుకుంటాం ఈ ప్రాంతానికి మేము వెళ్ళాలనుకుంటున్నాం, అక్కడ మాకు మేము కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం, ప్రదేశానికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి వెళ్ళండి. అక్కడ మీకు ఎవరైనా పరిచయం ఉన్న వ్యక్తులు ఉంటే గనుక వెళ్ళండి. కానీ ఎవరు మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటే గనుక అలాంటి ప్రదేశాలకు విహారయాత్రలు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ అలా వెళ్ళకండి.
ఎవరో ఒకరిని మీ వెంట తెలిసిన ఒక వ్యక్తిని తోడు తీసుకుని వెళ్ళండి. కాబట్టి ఈ తెలియని ప్రాంతాలకు మీరు ఈ డిసెంబర్ మాసం ఆఖరిలో మాత్రం అస్సలు వెళ్ళకండి. ఇలా చెప్పటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇక మూడవ ప్రాంతం విషయానికి వస్తే గనక మీరు మాత్రం ముఖ్యంగా మీరున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అది సిటీ కానివ్వండి, ఊరు కానివ్వండి, మీ ఊరు కానివ్వండి, అలాగే సిటీని విడిచి ఇతర రాష్ట్రం వెళ్ళటం కానివ్వండి, ఇతర దేశం కానివ్వండి, అసలు వెళ్ళకండి. ఎందుకంటే మీకు చెడు ప్రమాదం పొంచి ఉంది కాబట్టి. మీరు మాత్రం ఈ డిసెంబర్ 30వ తేదీ లోపు మీరున్న ప్రాంతాన్ని వదిలేసి, ఈ రాష్ట్రాన్ని వదిలేసి, ఈ దేశాన్ని వదిలేసి మాత్రం ఎక్కడికి వెళ్ళకండి. తర్వాత మీరు మంచి రోజు చూసుకుని పండితులను కనుక్కొని మీ జాతకం చూపించుకొని కుదిరితే మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే పూజలు చేయించుకొని మీరు వెళ్ళాలనుకున్న ప్రదేశానికి మీరు వెళ్ళండి. అప్పుడు మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ కీడు ఏదైతే ఉందో, ఈ చెడు సమయం ఏదైతే ఉందో అది దాటిపోయి ఉంటుంది, తొలగిపోతుంది. మేషం అంటే సంపద, సౌభాగ్యం మరియు విలాసాలకు కారకుడు. లక్ష్మీదేవి ధనానికి మరియు ఐశ్వర్యానికి దేవత. లక్ష్మీదేవి ఆరాధన ఈ రాశి వారికి ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు మరియు సంబంధాల్లో ఆనందాన్ని ఇస్తుంది. మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం, కమల పువ్వులు సమర్పించడం వలన మీకు అంతా శుభమే జరుగుతుంది. అదేవిధంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసి మాల సమర్పించండి. ముఖ్యంగా మంగళవారాలు లేదా శుక్రవారాలు అమ్మవారి స్తోత్రాలు పఠించడం చేయండి. అలాగే శుక్రవారం నాడు తెల్లని దుస్తులు ధరించడం లేదా తెల్లటి వస్తువులను దానం చేయటం చాలా శుభప్రదం. ఇక గోమాతకు ఉడికించిన తెల్లటి అన్నం, ముఖ్యంగా కొద్దిగా బెల్లం కలిపిన ఆహారం అందించండి. అలాగే బెల్లాన్ని లేదా బెల్లం కలిపిన ఆహారాన్ని పెట్టడం చాలా మంచిది. ఇది కుజుడికి బలాన్ని ఇస్తుంది. అయితే శుక్రవారాల్లో ఈ పదార్థాలను గోమాతకు అందించడం అత్యంత శుభకరం మరియు మీ జాతకంలో కుజుడి అనుగ్రహాన్ని పెంచుతుంది. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. ముక్కోటి దేవతలు గోమాతలో ఉంటారు. ఈ విధంగా మీరు ఈ దేవత ఆరాధన, ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో వచ్చేటటువంటి అడ్డంకులు, ఆపదలు అన్నీ తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక చూశారు కదా మరి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్లో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.